రాత్రికాల ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా తండ్రి నాయనా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మహోన్నతుడా, మహాగణుడా, ఉన్నత స్థలాల్లో నివసించేవాడా, అల్ఫే ఓమేగైన మా తండ్రి, ఆది అంతమై ఉన్నవాడా, అయా నిత్యము నిరంతరము నిలిచేవాడా, నీకు స్తోత్రములు వందనాలు ప్రభువా. అయా గొప్పవాడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి నాయనా. అయా దేవా రక్షకుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, ఆలోచనకర్త నీకు వందనాలు, బలవంతుడా నీకు వందనాలు ప్రభువా. అయా తండ్రి నాయనా, అయా తండ్రి నిత్యము తండ్రి నాయన వేవేల దూతలతో ఇహమందు దేవా పరమందు నాయన కొనియాడబడుచున్నవాడా నీకు స్తోత్రములు ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి నాయన దేవా రక్షకుడా ప్రభువా, ఈ రాత్రికాల సమయములో ప్రభు నీ సన్నిధానములో ప్రభువా అయా తండ్రి నాయన దేవా మేముండుటకు నీవిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. అయా ఉదయ కాలం మొదలుకొని ఇంతవరకు ప్రభువా అయా నీ కృపలో భద్రపరిచి నాయన నడిపించిన దేవా నీకు వందనాలు ప్రభువా. అయా ఏ అపాయము ఏ కీడు మా దరికి రాకుండా తండ్రి నాయన అయా తండ్రి నీ కనికరము చొప్పున మమ్మల్ని నడిపించావు ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి దేవా మా ఎడలను చూపిన తండ్రి నాయన కృపలకు నువ్వు చేసిన మేలులకు ప్రభువా అయా వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు, నీకు వందనాలు. అయా అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవా, మా పితరుల దేవా, మా తండ్రి అయా మా రక్షకానికి స్తోత్రములు ప్రభువా. నాయనా తండ్రి ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా, అయా నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతి నీకు స్తోత్రములు ప్రభు నాయన. అయా ఈ రాత్రికాల సమయంలోని సన్నిధానములో ప్రభువా అయా మరొక్కసారి ప్రార్థించుటకు దేవాని ఇచ్చిన అవకాశమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి నాయన దేవా నాయన అయా తండ్రి నాయన లోకంలో ఉంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డ పైన నీ హస్తాన్ని ఉంచండి ప్రభువా. అయా ప్రతి బిడ్డ పైన నీ కనుదృష్టి ఉంచండి ప్రభు, నీకు వందనాలు. అయా ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో ప్రభువా నీవు ఎరిగిన దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకొని ఆదరించి ఆదుకొని సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. దేవా లోకము తండ్రి నాయన ఎంతగానో పాడైపోతుంది ప్రభువా. ఎక్కడ చూసినా అశాంతి, అసమాధానము ప్రభువా, నెమ్మది లేని పరిస్థితులు, సమాధానము లేని పరిస్థితులు ప్రభువా. అయా మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభువునికి స్తోత్రాలు. అయా ప్రతి పరిస్థితిని మీరు మార్చండి ప్రభువా. ప్రతి పరిస్థితిని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అయా ప్రతి ప్రార్థన అవసరాన్ని బట్టి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి ఈ సమయంలో ప్రభువా సంఘాలను బట్టి, సేవకులను బట్టి అయా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి నీ సేవకులని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారికి ఇచ్చిన సంఘాలని జ్ఞాపకం చేసుకోండి. అయా వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన. వారి అవసరతల అక్కరతలన్నింటినీ తీర్చండి ప్రభు, నీకు వందనాలు. అయా నీ దాసుల పైన ప్రభువా నాయన, వారి కుటుంబాల పైన అయా నీ కృప నీ కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా తండ్రి నాయన సువార్తికుల పైన కూడా నీ హస్తాన్ని ఉంచండి ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి మారుమూల ప్రాంతాల్లో నాయన అయా తండ్రి దేవా ఏది ఆశించక నీ కొరకు ప్రయాసపడుతున్న ప్రతి సేవకుడిని ప్రభువా, ప్రతి సంఘాన్ని ప్రభువా అయ్యా మీరు దీవించి ఆశీర్వదించి నాయన అయ్యా వారికి మేలు చేసి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా ఈ సమయంలో ప్రభువా నాయన యవ్వన బిడ్డల కొరకు కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా యవ్వన కాలంలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ప్రతి బిడ్డ పైన నీ హస్తాన్ని ఉంచండి ప్రభువా. అయ్యా తండ్రి యవ్వన కాలంలో నాయన అయ్యా వారు ఉంటుండగా నాయన కుడుముకు కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా అయ్యా నీ సన్నిధిలో నిలుచుటకు సహాయం చేయండి. అయ్యా ఈ లోకంలో అనేక మంది ప్రభు నాయన అయ్యా తండ్రి త్రాగుడుకు నాయన, డ్రగ్స్కు నాయన, అనేకమైన తండ్రి నాయన చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయి ప్రభు వారి దేహములను వారి శరీరములను అయ్యా పాడు చేసుకుంటూ ఉన్నారు ప్రభు, నీకు వందనాలు. అంతేకాకుండా ఈ లోకంలో నాయన తల్లిదండ్రులకు సమాజమునకు ప్రభువ ఎంతో నాయన తండ్రి నాయన బాధను దుఃఖాన్ని కలిగించే బిడ్డలుగా ఉంటూ ఉన్నారు ప్రభువ. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా యవ్వన బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా వివాహాల కొరకు నాయన నీ సన్నిధిలో కనపడుతున్న ప్రతి బిడ్డను కూడా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో నాయన మీరు మేలు చేయండి. సాటైన సహాయాన్ని అయ్యా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. వారి జీవితాలు కట్టమని అయ్యా నీ చిత్తములో తండ్రి నాయన అయ్యా వారిని నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. ఎవరైతే నాయన ఉద్యోగాల కొరకు నాయన అయా తండ్రి ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభు వారి జీవితంలో కూడా మేలు చేయండి. అయా తండ్రి వారి ఆశలను తండ్రి వారి కోరికలను ప్రభువా సమస్తమును ప్రభువా అయ్యా మీరు సిద్ధింపజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా నీ కృప నీ కాపుదల యవ్వన బిడ్డల పైన అయ్యా వారి అవసరతలు అక్రతలు దేవా తండ్రి తీర్చి నడిపించమని అయా నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అలాగే రాత్రికాల సమయంలో రోగులు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. అనేక మంది నాయన భయంకరమైన వ్యాధులతో భయంకరమైన రోగములతో బాధపడుతున్నారు ప్రభు, నీకు స్తోత్రాలు. అయ్యా వారిని జ్ఞాపకం చేసుకొని నాయన అయ్యా నాయన నాయన ప్రభు నాయన అయ్యా వారి పైన నీ హస్తాన్ని ఉంచి నాయన దేవా తండ్రి వారిని ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా ప్రభు నాయన అయ్యా నువ్వే కృప చూపి దేవా నువ్వే సహాయం చేయండి. ఎంతోమంది ప్రార్థించమన్నారు ప్రభువ. అయ్యా వారందరినీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా వారందరినీ ప్రభువా మీరు ముట్టి స్వస్థపరిచి అయ్యా పరిపూర్ణమైన ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా అలాగే నాయన ఈ రాత్రికాల సమయంలో అయ్యా తండ్రి నాయన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, వాటిని బట్టి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఎంతమంది అయితే నాయన ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు వారందరిపైన నీ హస్తాన్ని ఉంచండి.
అయ్యా తండ్రి నాయన వారికి సహాయం చేయండి నాయన. అయ్యా వారికి జ్ఞానము దయచేయండి ప్రభు, నీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన ప్రభు నాయన ఎవరు తండ్రి నాయన అయ్యా బిడలు నాయన దేవ భయపడక నాయన ప్రభు నాయన జడియక ప్రభువ అయ్యా దిగులు చెందక ప్రభు తండ్రి ధైర్యముతో దేవ ముందుకు సాగడానికి ప్రభువ మంచి ఎగ్జామ్స్ రాయడానికి దేవ ఎగ్జామ్స్లో పాస్ అవ్వడానికి అయ్యా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ప్రభు నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రభు నాయన అయ్యా దేశమును బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభు, నాయకులను బట్టి నేను జ్ఞాపదేవా తండ్రిని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా ప్రభు నాయన అయా వారందరి పైన తండ్రిని హస్తాన్ని ఉంచండి, నీ జ్ఞానముతో నింపి వారిని నడిపించండి. వారికి క్షేమమును సమాధానమును అయ్యా నెమ్మదిని మీరు దయచేసి నాయన అయ్యా తండ్రి వారికి రక్షణ దయచేసి నాయన మీరు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల అయా నీ దయా నీ కనికరం ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అలాగే నాయన ఆయా వృత్తుల్లో ఉన్న వారిని బట్టి కూడా నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను. అయా తండ్రి నాయన అయా తండ్రి ప్రభువా నాయన నిరీక్షణకు ఆధారం లేని స్థలాల్లో నిలబడి గృహాలు కొడుతున్న వారిని ప్రభువా అయా పెయింటింగ్ వేస్తున్న వారిని ప్రభువా నాయన అనేకమైన పనులు చేపట్టు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో లాయర్స్ నాయన డాక్టర్స్ నాయన పోలీసులు ప్రభువా అయా తండ్రి సరిహద్దులు ఉన్న సైనికులు ప్రభువా అయా తండ్రి అనేక మందిని అయా తండ్రి నాయన ఇంజనీర్స్ బట్టి ప్రభువా అనేక మందిని బట్టి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా ఎవరికి ఎటువంటి అపాయం ఎవరికి ఎటువంటి కీడు కలగకుండా అయా తండ్రి ప్రతి మనుషుడి చుట్టూ నీ కంచి నీ కాపుదల నీ దయా నీ కనికరము అయా మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నా. నీ రక్షణ దేవారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అయా దేవా ప్రభు నీకు వందనాలయ్యా. అలాగే ప్రభు ఈ రాత్రికాల సమయంలో ప్రభువ అనేక మంది నశించిపోతున్నారు, అనేక మంది పాడైపోతున్నారు ప్రభువ. అయ్యా నిన్ను గూర్చిన ఆలోచన ప్రభు నైనా తండ్రి నాయన రక్షణ గూర్చిన ఆలోచన అయ్యా లేక దేవ నడిచి నశించిపోతూ ఉన్నారు ప్రభు నీకు వందనాలు. అయ్యా వారిని జ్ఞాపకం చేసుకోండి, వారితో మాట్లాడండి, వారిని దర్శించండి ప్రభు నీకు వందనాలు. అయ్యా నువ్వు దేవుడివని, రక్షకుడివని, విమోచకుడివని అయ్యా సర్వ మానవాళి దేవా తండ్రి పాప పరిహార్థమే అయ్యా తండ్రి నువ్వు రక్తము కార్చావని ప్రభువని ప్రాణం పెట్టావని ప్రభువ అయ్యా లోకంలో ఉన్నవారు తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి. అయ్యా నీ యొద్దకు వచ్చి రక్షణ పొందుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నా తండ్రి నా దేవా నా రక్షక అయ్యా తండ్రి నాయన ప్రభు ఈ రాత్రికాల సమయంలో ప్రభువ అలాగే తండ్రి నాయన అయ్యా నీ సన్నిధిలో నాయన ప్రతి అవసరం బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఎవరు ఏ స్థితిలో ఉన్నా ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఆదుకోండి, సహాయం చేయండి. అనాథులను, విధవరాలను, ఏకాంగులను, సంతానము లేని వారిని అయ్యా గర్భిణీ స్త్రీని దేవా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువ అయ్యా వారి వ్యాధి యందు, బాధ యందు, దుఃఖమందు, శ్రమందు అయ్యా నీ కృప ఉంచి నాయన మీరు మేలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
రాత్రికాల సమయంలో ప్రభువ అయా తండ్రి నాయన ప్రభు నాయన డ్రాగువ తండ్రి నాయన అయా తాగుబోతులుగా ప్రభు ఈ లోకంలో తండ్రి నాయన మర్యాద లేక క్రమము లేక అయ్యా బ్రతుకుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అయ్యా అట్టి వారు కూడా మంచి ఆలోచన, మంచి తలంపు, మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఈ లోకంలో నాయన ఎంతమంది అయితే ప్రభు నాయన అయ్యా ప్రభు నాయన బాధలో, దుఃఖంలో, వేదనలో, శ్రమలో ఉంటూ ఉన్నారు అయ్యా తండ్రి నాకు సహాయము చేయమని ప్రభువ, అయ్యా నన్ను ఆదరించమని ప్రభువ, నన్ను ఆదుకోమని ప్రభువ అయ్యా నీ తట్టు దేవా చేతులు ఎత్తుతూ ఉన్నారు అయ్యా తండ్రి దేవా తండ్రి వారందరినీ నాయన అయ్యా తండ్రి ఆదుకోమని, ఆదరించమని, సహాయం చేయమని.
ప్రభువా నాయన. అలాగే రాత్రికాల సమయంలో దేవ మంచి నిద్రను అనుగ్రహించండి అయ్యా. ఉదయకాలం లేచి మరలా నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.